కొన్ని లక్షల విలువ చేసేటువంటి యార్సగుంబ ఒక కేజీ కొన్ని లక్షల రూపాయలు ఉంటుంది. ఇది నేపాల్ అడవుల్లో ఎక్కువగా హిమాలయాస్లో లభ్యమవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ హతజోడి కోసం ప్రయత్నం చేస్తున్నాను, అందరిని అడుగుతున్నాను, కానీ ఇక్కడ ఎవరికీ తెలియటం లేదు హతజోడి అంటే కనుక. సో అది మిస్ అయిపోయింది. అలాగే ముఖ్యంగా ఈ నేపాల్ సంతలో మనం రావడానికి ముఖ్య కారణం ఇక్కడ కనబడుతున్న వాళ్ళందరూ కూడా రుద్రాక్ష వ్యాపారస్తులే.
జై కాశీ. ప్రజెంట్ వచ్చేసి మనం నేపాల్లో ఒక అద్భుతమైనటువంటి రుద్రాక్ష సంత జరిగేటువంటి ప్రాంతానికి వచ్చాం. అలాగే రుద్రాక్ష సంతతో పాటు ఇక్కడ వచ్చేసి కూరగాయల సంత కానీ, ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ కల్చర్లో ఉన్నటువంటి ఎన్నో రకాల మూలికలు కానీ ఇవన్నిటిని కూడా దర్శించవచ్చు. ఇక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి ధాన్యాలను ఇక్కడ దర్శించవచ్చు. ఇప్పుడు ఎక్కువ సీజన్ అంతా కూడా ఇవి కమలా పండ్లు మనకు అంటాం కదా, దీని సీజన్ ఇప్పుడంతా కూడా ఇదంతా.
ఎక్కువ మొత్తంలో ఆరెంజెస్ అనేవి వచ్చాయి ఇక్కడ చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ నాటుకోళ్ళన్నీ కూడా సంతలో బుట్టల్లో ఈ విధంగా వెదురుతో చేసినటువంటి బుట్టలు ఇవన్నీ కూడా వీటిలో పెట్టేసి అమ్ముతూ ఉన్నారు. చాలా కొత్తగా ఉంది సంత అంతా కూడా.
వాస్తవాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ ట్రైబల్ మార్కెట్లో వచ్చేసి హతజోడి అనేది చూడడానికి వచ్చాము.
అలాగే ఇక్కడ రుద్రాక్ష వ్యాపారస్తులు ఏ విధంగా వ్యాపారం చేస్తున్నారు అనేది కూడా విశ్లేషణ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతున్నారంటే నేపాల్ గురించి, కాశీ గురించి గొప్ప సమాచారం అందుతుంది.
ఇప్పుడు ఇక్కడ నిన్న ఏమంటారో పేరు మనకు తెలియదు, హతజోడి పేరు మనం ఇక్కడ అడిగి చూద్దాము. భయ్యా ఏం మిల్తాయి హతజోడి? కహీ పే నహీ మిల్తా హతజోడి.
నేపాల్లో రుద్రాక్ష వ్యాపారం అనేది ఎలా జరుగుతుందంటే ఈ సంత దగ్గర ఇదో కనబడుతున్నారు కదా, వీరందరూ కూడా యంగ్స్టర్స్ అంతా కూడా ఇక్కడ చాలామంది వ్యాపారం మీద ఆధారపడినటువంటి వారే. చాలామంది ముసలివారు కూడా ఉన్నారు. కాకపోతే నైంటీ పర్సెంట్ అంతా కూడా యంగ్స్టర్సే ఈ దందా అంతా రుద్రాక్షల మీద చేసేటువంటిది వ్యాపారం. సో ఇదంతా ఏంటంటే చాలా విలువైనటువంటి రుద్రాక్షలు ఇవన్నీ కూడా సంతలో కింద పెట్టేసి అమ్ముకునేదానికి కుదరదు. చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని ఏమైనా ఉంటే రేట్లు చూసుకొని తెలుసుకొని తీసుకోవడమే.
టిఫిన్ చేద్దామంటే మనకి ఏం ఆప్షన్ లేదు, ఇంక ఇదే తప్ప.
రుద్రాక్షల సేకరణ కూడా వీరి దగ్గర చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే పదిహేడు ముఖాల నుంచి ఒక్కొక్క రుద్రాక్ష లక్షలోకి వెళ్ళిపోతుంది. ఒకటిన్నర లక్ష, రెండు లక్షల ఆ రేంజ్లో స్టార్ట్ అవుతుంది ప్రైస్ అనేది. పద్దెనిమిది ముఖాల నుంచి కూడా మూడు లక్షలు. ఎందుకంటే ఒక్కొక్క రుద్రాక్ష అంత విలువైనటువంటి ఒకసారిగా ఎటువంటి అవగాహన అనుభవం లేకుండా వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి రుద్రాక్ష తీసుకోవడం చేత కొన్నిసార్లు మోసపోయే అవకాశం ఉంటుంది. అందుకనే అనుభవమైనటువంటి ఉత్తమమైనటువంటి విధానంలో అందజేసే వారి దగ్గర తీసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది ఎందుకు పనికిరానటువంటి ఏకముఖి రుద్రాక్ష అని చెప్పేసి ఈ ప్రాంతానికి వచ్చి మన తెలుగు వారు లక్షల రూపాయలు ఇచ్చేసి సమర్పించుకొని వెళ్ళారు.
పది
ఇలాగే ఉంటుంది, ఏమీ తెలియకుండా ఇక్కడికి వస్తే. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, తెలివిగా నడుచుకోవాలి. అందుకని మేమందరం కూడా ఎంతగానో శ్రమించి ఇంత దూరం వచ్చి ఎంతో అనుభవపూర్వకంగా వీటిని పరిశీలించి తీసుకురావడం జరుగుతున్నది ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో.
సిస్టర్ ఏ మిలేగా?
హతాజోడి,
यो चिप्ले किरा
హతాజోడి. శిలాజిత్తు ఏంటేంటో ఉన్నాయి.
बनाएको होइन यो, होइन यसले टिपेर ल्याएको।
ఈ ఏంటేంటో కరక్కాయల్లాగా
ए जिउँदै रहेछ, जिउँदै रहेछ।
అన్ని రకాల పొల్లు.
यसको नाम के अरे यिनले?
छैन, आउनु भएको छैन, आउँदा त फर्स्ट मात्रै छ,
ఎర్సాగుమ్మ అనే ఒక పురుగు ఇది హిమాలయాస్లో కొండల్లో ఉంటుంది. ఈ పురుగు చనిపోతే దీని వెనక నుంచి కింది వైపు నుంచి ఒక ఏరు పుడుతుంది.
फर्स्ट मात्रै छ।
చూడండి, చాలా మెడిటేటెడ్, చాలా అంటే చాలా విలువైంది కూడా ఇది.
छैन यो
ఏ ఏ ఏ ఏ క్యా నామ్
पास हामीले।
పాస్ ఆమ్లేనా?
अँ।
वो नहीं है ना, ये ये అలాగేనా? చూడడానికి అతలా హతాజోలాగానే ఉంది కానీ ఈ ఏరు ఇది ఏంటో అర్థమే కావట్లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక నాకు వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ ఒక నాలుగేళ్ళు లాగా ఉన్నాయి, సెవెన్ ఫింగర్స్ లాగా, ఫోర్ ఫింగర్స్ లాగా ఉన్నాయి. దీనికైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చున్నాయి బ్రహ్మాండంగా.